ఒకనుకప్పుడు ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన ఒక గొర్రెపోతు చాలా పొగరుగా ఉండేది తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా దురహంకారముగల గుర్రపోతులా తయారయ్యింది వచ్చే పోయే ప్రతి చిన్న జీవిని తన కొమ్ములతో పొడిచి వేధించడం మొదలెట్టింది ఈ విషయానికి గమనించిన ఒక నక్క గుర్రపోతుకు పాఠం చెప్పాలనుకుంది సమయం చూసుకుని ఆ గుర్రపోతు దగ్గరకు వెళ్లి నక్క ఈ చిన్న ప్రాణులు నీతో పొట్లాడడానికి యోగ్యులు కారు నీకు తగిన విరోధిని నేను చూపిస్తాను అంది ఈ మాట విన్న గుర్రపోతుకు ఆసక్తి కలిగింది ఆ విరోధి ఎవరు అని నక్కను అడిగింది అదుగో ఆ కొండను చూడు ఎంత ఎత్తుగా కనిపిస్తుందో దాన్ని ఓడిస్తే అసలీ అడివిలో నీకన్న బలమైన వాళ్లు లేరన్న విషయానికి తెలిసిపోతుంది అని నక్క తెలివిగా జవాబు చెప్పింది పొగరుగా గుర్రపోతు వెళ్లి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది కుమ్మగానే కొంత ఇసక కొండ మించి రాలింది దీనితో మరింత రెచ్చిపోయిన గుర్రపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొట్టింది కొమ్ములు రెండూ విరిగిపోయాయి గొర్రపోతు బుద్ధి తెచ్చుకుని అందరితో వినయంగా మెలగడం నేర్చుకుంది ఇందులో నీతి ఏమిటంటే ఎదుటివారి బలం తెలియకుండా మనం విర్రవేగిపోకూడదు